శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞానయోగంలో ఈరోజు మనం పదమూడు పద్నాలుగు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ ఈ మానుషలోకంలో కర్మ ఫలాలను ఆశించువారు ఆయా దేవతలను పూజిస్తారు. ఎందుకంటే వారు అలా చేయటం వలన కర్మల ఫలితము వాళ్ళకి త్వరగా లభిస్తుంది అని చెప్పారు. ఈ మానుషలోకంలో వేగంగా ఫలితం రావటానికి కారణము మరియు తాను చేయు జగత్ సృష్టి మొదలగు కార్యాలన్నీ కర్తృత్వరహితంగా ఉంటుందని ఈ పదమూడవ శ్లోకంలో బోధిస్తున్నారు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. వెంట వెంటనే కర్మ ఫలితాలు రావటానికి కారణము ఈ లోకంలో నేను చేసిన వ్యవస్థ. ఏమిటా వ్యవస్థ అంటే, ఈ లోకాన్ని నేను త్రిగుణాత్మకమైన ప్రకృతి ద్వారా సృష్టి చేశాను. త్రిగుణాత్మకమైన ప్రకృతిలో సత్వము, రజస్సు, తమస్సు మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాలకు మూడు ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని అనుసరించి నాలుగు వర్ణాల వారు నా చేత సృష్టింపబడ్డారు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. గుణకర్మ విభాగశః సత్వాది గుణముల యొక్కయు ఆ గుణముల వలన చేయబడు కర్మల యొక్కయు విభజనమును అనుసరించి. కానీ ఇంత సృష్టి చేసిన సృష్టికర్తను అయినప్పటికీ తస్య కర్తారం అపిమాం, నన్ను వాస్తవముగా అకర్తగాను నాశరహితునిగాను తెలుసుకొనుము. విద్ధి అకర్తారం అవ్యయం. నాలుగు వర్ణాలు సత్వాది గుణముల యొక్కయు ఆ గుణములచే చేయబడు కర్మల యొక్కయు విభాగమును అనుసరించి నాచే సృష్టించబడ్డాయి. వాటికి నేను కర్తను అయినప్పటికీ వాస్తవముగా నన్ను అకర్తగాను నాశరహితునిగాను తెలుసుకొనుము. సత్వ రజస్సు తమస్సు గుణాల కార్యాలను మనము ఇంతకుముందు తెలుసుకున్నాము.
సంక్షిప్తంగా వాటి కార్యాలు వరుసగా జ్ఞానము, క్రియ, నిద్ర. ఈ గుణాల ఫలితాలను అనుసరించి పరమాత్మ నాలుగు వర్ణాల వారిని సృష్టించాడు. అందులో కేవలం సత్వగుణము ఉన్న కొన్ని జన్మలను ఈ లోకానికి అందించారు. వారు బ్రాహ్మణులు. వీరికి శమము, ఇంద్రియ నిగ్రహము, దమము, తపము ఇలాంటి కర్మలు వారికి ప్రధానంగా నియమించాను. సత్వగుణము తక్కువగా, రజోగుణము ఎక్కువగా ఉండేటట్లుగా కొన్ని జన్మలను సృష్టించాను. వారు క్షత్రియులు. వీరిలో కొంచెము జ్ఞానముతో పాటు క్రియాశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ప్రపంచాన్ని కాపాడటము వారి కర్తవ్యముగా నేను నియమించాను. అందువలన వారి కార్యాలు యుద్ధము, శౌర్యము ఇత్యాదులను నిర్ణయించాను. సత్వగుణము తక్కువగా, రజస్సు తమోగుణము ఎక్కువగా ఉండేటట్లు కొన్ని జన్మలు సృష్టించాను. వారు వైశ్యులు. వారికి రజోగుణయుక్తమైన తమోగుణము కలవారికి కృషి, వాణిజ్యము ఇత్యాది కర్తవ్యాలుగా నిర్ణయించాను. తమోగుణము ప్రధానంగా కొంతమందిని సృష్టి చేసి వారు శూద్రులు. వారికి శుశ్రూష, సేవ లాంటివి కర్తవ్యాలుగా నిర్ణయించాను. గుణకర్మ విభాగశః, ఆయా గుణాలను, ఆయా గుణాలకు అనుగుణమైన ఆయా కర్మలను వారికి నిర్ణయించాను. వారు ఆయా గుణాలను అనుసరించి ఆయా కర్మలను ఆశ్రయిస్తే వారికి వెంటనే ఫలితం దక్కుతుంది. ఎవరు వారికి విహితమైన కర్మను చేస్తారో వారికి వెంటనే ఫలితం దక్కుతుంది. ఇటువంటి విచిత్రమైన ప్రపంచాన్ని నేను సృష్టించినప్పటికీ తస్య కర్తారమపిమా అపిమాం, నేను చేశాను అని మీకు అనిపించినా కానీ నేను మీ మానవుల అభ్యున్నతి కోసం చేశాను, నా కోసం చేసుకోలేదు. నాకేదో ఫలితం రావాలి అని చేసుకోవటం లేదు. ఎటువంటి కర్మఫలాపేక్ష లేకుండా కేవలం జీవుల అభివృద్ధి కోసం ఈ సృష్టిని చేశాను. కాబట్టి విద్ధి అకర్తారం అవ్యయం, నాకు కర్తృత్వం లేదు, నేను కర్తను కాను, ఇదే నా తత్వము అంటున్నారు పరమాత్మ. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం.
నాలుగు వర్ణాలు సత్వాది గుణముల యొక్కయు ఆయా గుణములచే చేయబడు కర్మల యొక్కయు విభాగమును అనుసరించి నా చేత సృష్టించబడ్డాయి. వాటికి నేను కర్తను అయినప్పటికీ వాస్తవముగా నన్ను అకర్తగాను నాశరహితునిగాను తెలుసుకొనుము. పద్నాలుగవ శ్లోకం. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, నమాం కర్మాణి లింపంతి, నన్ను కర్మలు అంటవు. లింపంతి అంటే అంటుకోవటం, బంధము. నమే కర్మఫలే స్పృహ, నాకు కర్మఫలమునందు కోరిక లేదు. ఇతి మాం యహ అభిజానాతి, ఈ విధముగా నన్ను ఎవరు తెలుసుకుంటాడో సహ కర్మభిః న బాధ్యతే, అతడు కర్మల చేత కట్టుబడడు. నన్ను కర్మలు అంటవు, నాకు కర్మఫలమునందు ఆపేక్ష కూడా లేదు. ఈ విధముగా నన్ను ఎవరైతే తెలుసుకుంటారో అతను కర్మబంధములచే బంధింపబడడు. కర్తృత్వం అంటే తాము చేసే పనులకు తామే కర్త అని భావించడం. నేను చేస్తున్నాను, నేనే చేశాను అని అనుకోవడమే ఈ కర్తృత్వం. ఈ కర్తృత్వం వల్లనే ఈ సంసారం ప్రారంభం అవుతుంది. నేను కర్తను అనుకుంటే ఆ కర్తృత్వానికి తగిన ఫలితాన్ని అందుకోవాలి. ఈ కర్తృత్వానికి మూలం అహంకారం. అహంకారం అంటే గర్వం కాదు, నేను అనే భావన. ఈ నేను అనే భావనతో ఈ కర్తృత్వం ప్రారంభం అవుతోంది. కర్తృత్వం లేకుండా కర్మలు ఆచరిస్తే ఆ కర్మ ఫలితాలపై మనకు ఆసక్తి లేకపోతే కర్మ బంధాలు అంటుకోవు. భగవంతుడికి అహంకారం లేదు కాబట్టి ఆ కర్మలు ఆయనను అంటుకోవు. వాటి వల్ల ఆయనకు దేహాదులు కలగవు. కర్మలయందు నేను కర్తను అన్న అభిమానము, ఆ కర్మఫలంపై కోరిక ఉన్నవారికి ఆ కర్మలు అంటుకుంటాయి. భగవంతుడికి ఆ రెండూ లేవు. తాను కర్త అన్న అభిమానము, కర్త ఫలములపై ఆసక్తి రెండూ లేవు. కనుక ఆయనకు కర్మలు అంటవు. నన్ను తన ఆత్మగా తెలుసుకున్నవాడు నాకు కర్మఫలాలపై కోరిక ఉండదు అని తెలిసి జీవుడు తాను కూడా కర్మఫలాలపై ఆపేక్ష లేక కర్మలను ఆచరించటానికి ప్రయత్నిస్తాడు.
ఆ విధంగా కర్మఫలాలపై అపేక్ష లేకుండా ఆచరించినప్పుడు అతడు కూడా కర్మలకు అంటుకోకుండా కర్మబంధ విముక్తుడు అవుతాడు అని ఉపదేశిస్తున్నారు పరమాత్మ. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. నన్ను కర్మలు అంటవు, నాకు కర్మఫలమునందు ఆపేక్ష కూడా లేదు. ఈ విధముగా నన్ను ఎవరైతే తెలుసుకుంటారో వారు కర్మ బంధములచే బంధింపబడరు అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.